తీవ్ర వేసవి ఉష్ణోగ్రతల దృష్ట్యా ప్రజలకు ఊరట కలిగించేలా కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియా యాభై ఎనిమిదవ డివిజన్ ఆధ్వర్యంలో పండ్లు, మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. విజయవాడ సింగ్నగర్ పైపుల రోడ్డులో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని సిపిఐ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యమాలకు పరిమితం కాకుండా సిపిఐ సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తోందని తెలిపారు. నగరంలో ఎండ తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో ప్రజల దాహార్తిని తీర్చేలా మజ్జిగ పంపిణీ చేస్తున్నామని చెప్పారు. సిపిఐ నగర కార్యదర్శి వర్గ సభ్యులు కెవి భాస్కర్రావు మాట్లాడుతూ గత పదిహేనేళ్లుగా ప్రతి వేసవిలో టోపీలు, పండ్లు, మజ్జిగ పంపిణీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. వేసవిలో ప్రజల రక్షణ కోసం మున్సిపల్ కార్పొరేషన్ ప్రతి డివిజన్లో చలివేంద్రాలు, మజ్జిగ కేంద్రాలను ఏర్పాటు చేయాలని కోరారు.
ఈ సంవత్సరం మే మాసం రాకముందే మార్చి మాసం నుంచే పెద్ద ఎత్తున ఉష్ణోగ్రతలు పెరిగిపోయినటువంటి నేపథ్యంలో కేవలం కమ్యూనిస్టు పార్టీ రాజకీయ కార్యకలాపాలకే, ఉద్యమాలకే పరిమితం కాకుండా ఒక సేవా దృక్పథాన్ని విజయవాడ నగరంలో ఏ డివిజన్ శాఖ చేయనటువంటి పద్ధతుల్లో దరిదాపు ఒక పదిహేను సంవత్సరాలుగా నగర కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు భాస్కర్రావు గారి నాయకత్వంలో వారి కుటుంబ సభ్యుల సహకారం, పార్టీ సహకారంతో, చిన్నారుల సహకారంతో పాద పాద దాహార్తులకు, పాదచారులకు వివిధ రకాలుగా మజ్జిగ, ఫ్రూట్ సలాడ్స్ దాహార్తిని తీర్చేటువంటి పద్ధతుల్లో చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సర్వత్రా కూడా హర్షించాలి. అందువల్ల ఇవాళ చూస్తున్నాం, ఇప్పుడు ఈ జనసందోహాన్ని చూస్తున్నాం, అంటే ఎంత దాహం వేస్తుంది, ఎంత ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మున్సిపల్ కార్పొరేషన్, నగర కమిషనరు, మేయరు వీరందరూ కూడా ఆలోచించాలి. ప్రతి డివిజన్లో కూడా చలివేంద్రాలు ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉన్నది. మొక్కుబడిగా చలివేంద్రాలు ప్రారంభించారు. అలాగే ఇటువంటి మజ్జిగ కేంద్రాల్ని కంపల్సరిగా మున్సిపల్ కార్పొరేషన్ తలుచుకుంటే పెద్ద సమస్య కాదు. కాబట్టి మజ్జిగ కేంద్రాలను ఏర్పాటు చేయడం ద్వారా ఈ వేసవి కాలంలో వడదెబ్బ తగలకుండా, సన్స్ట్రోక్ తగలకుండా పెద్ద ఎత్తున మున్సిపల్ కార్పొరేషన్ మజ్జిగ కేంద్రాలు నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా ఈ శిబిరం నుంచి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.
ఈ రోజున భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ యాభై ఎనిమిదో డివిజన్ ఆధ్వర్యంలో ఈ పైపుల రోడ్డు సెంటర్ వద్ద మరి ప్రజలందరికీ కూడా ఎండ వేడిమికి తట్టుకోలేకపోతున్నారు. ఉదయభానుడు ప్రతాపానికి తట్టుకోలేక రోడ్డు మీద కూడా రాని పరిస్థితుల్లో సిపిఐగా ఈ రోజున మేము ప్రజలందరికీ కూడా నెత్తి మీద మరి టోపీలు పెట్టుకుంటానికి టోపీలు కానీ, పుచ్చకాయ మొక్కలు, కరిపుచ్చకాయ మొక్కలు, అలాగే బొప్పాయికాయ మొక్కలు, సపోటాలు, అలాగే మజ్జిగ ఇవన్నీ కూడా పంచుతున్నాము. ఈ కార్యక్రమం మేము దాదాపుగా పదిహేను సంవత్సరాల నుంచి కూడా పైపుల రోడ్డు వద్ద, కృష్ణా హోటల్ సెంటర్ వద్ద, అలాగే డాబాకోట సెంటర్ వద్ద కూడా మరి మా యొక్క పార్టీ, మా శాఖ అండదండలతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము.
గత సంవత్సరం అయితే కార్పొరేషన్ వారు ఎక్కడా కూడా చలివేంద్రాలను ఏర్పాటు చేయలేదు. మేము ఆనాడే కమిషనర్ గారిని విమర్శించాం. మరి ఈ సంవత్సరం ఏదో అక్కడక్కడ మొక్కుబడిగా పెట్టారు, సంతోషమే. ఇంకా మరి మంచినీళ్ళు కాదు, మజ్జిగ పంచండి. కార్పొరేషన్లో ఎన్నో పన్నులు వసూలు చేసుకుంటున్నారు, ఎన్నో నిధులు ఉన్నాయి, మజ్జిగ పంచండి. కనీసం ఈ యొక్క మే నెలన్నా మజ్జిగ పంచాలని చెప్పేసి సిపిఐగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.